ఈరోజు గౌరవ రాష్ట్ర ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మన సమావేశంలో రాష్ట్రంలో ఏదైతే ఉపాధి హామీ పనులు ఉన్నాయో వాటికి సంబంధించి అన్ని పంచాయతీలు పనులను గుర్తిస్తూ గ్రామ సభలు పెట్టాలి ఇరవై మూడో తేదీని పిలిపించారు. వారికి ధన్యవాదాలు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున. అదే సమయంలో ఈరోజు ఉపాధి హామీని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, పార్వతీపురం మన్యం జిల్లా తరఫున. ఎందుకు అంటే ఉపాధి హామీ పథకంలో భాగంగా వచ్చిన నిధులతో రాష్ట్రంలో మారుమూల గ్రామాల్లో, పట్టణాల్లో భవనాలు కట్టడంలో కానీ లేదా మట్టి పనులు ఇతర వర్కులు పనిచేయించడానికి ఉపాధి హామీని ఉపయోగిస్తున్నారు నిధులు. మరి అదే సమయంలో ఆ నిధుల ద్వారా గ్రామీణ ప్రాంతంలో ఉపాధిని కల్పిస్తున్న రంగం వ్యవసాయ రంగం. భారతదేశంలో ఈరోజు వ్యవసాయం కోనరిల్లిపోతూ ఉంది అనేక రకాల కారణాల వల్ల. అందులో ఒక భాగంగా లేబర్ సమస్య. సరైన టైంలో వ్యవసాయ మొదలు సమయంలో, వ్యవసాయ పనుల సమయంలో కార్మికులు దొరక్క, వ్యవసాయ కూలీలు దొరక్క చాలా ఇబ్బందులు రైతులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని చెప్పి రెండోది పెట్టుబడులు కూడా పెరుగుతున్నాయి. పంటలకు తగిన గిట్టుబాటు ధర అనేది రావటం లేదు. ఏ పంట చూసుకున్నా ఎటువంటి కమర్షియల్ పంట కావచ్చు, మామూలు పంట కావచ్చు. అందుకనే ఆ కాలంలో ఉపాధి హామీ పనులను అనుసంధానం చేస్తూ వ్యవసాయ రంగానికి కార్మికులు కూడా పని కలిగించడం జరుగుతుంది. ఈరోజు ఉడుపుల్లోన, కాపు తీతల్లోన, కోతల్లోన, మోతల్లోన, లేదు ధాన్యం ఆడించిన సమయంలో కానీ ఇన్ని రంగాల్లో ఈ వ్యవసాయ కూలీల కొరత అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ఆ సమస్య పరిష్కారం కావాలంటే ఇది ఒక ఖరీఫే కాదు, రబీలో ఆ ప్రాంతంలో కూడా రైతాంగ సమస్య వస్తుంది. ఈ లేబర్ సమస్యతో పాటు వ్యవసాయ పెట్టుబడులు కూడా పెరిగిపోతున్నాయి కనుక వీటి నుంచి ప్రత్యామ్నాయంగా ఏదైతే ఉపాధి హామీ పథకం ఉందో ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేసి ఇప్పుడు చెప్పిన పద్ధతుల్లో వారికి కూడా అదనంగా పని కల్పించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే టైంలో ఈ గ్రామ పంచాయతీ సర్పంచులు కూడా రేపు ఇరవై మూడవ తేదీన గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కూడిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో బీజేపీని ఒప్పించి ఏవైతే కావాల్సిన నిధులు తీసుకురావడానికి కృషి చేస్తున్నారో అందులో భాగంగా ఉపాధి హామీని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేస్తూ గ్రామ పంచాయతీలో తీర్మానం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం పంచాయతీ సర్పంచులు కూడాను.